తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను కూడా సామాన్య ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, అలాగే అనర్హులకు మాత్రం ఈ పథకాలు అందకుండా చర్యలు తీసుకోవాలి అంటూ అధికారులకు చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వ పథకాలకు ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం పేర్లు మార్పిడి చేస్తూ ఉంది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా పేరు మార్పు చేస్తూ టీడీపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. ఈ మేరకు ఈ chandranna pelli kanuka కింద ఎవరైనా అర్హులు ప్రయోజనం పొందాలి అంటే పెళ్లి జరిగే సమయానికి వరుడికి 21 సంవత్సరాలు నిండి, అలాగే వధువుకు 18 సంవత్సరాలు నిండి ఉండి ఉండాలి. ఇద్దరూ కూడా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ప్రభుత్వం అందించే ఈ chandranna pelli kanuka ఆర్థిక సహాయం పొందాలంటే కేవలం తొలి వివాహం చేసుకునేవారే అయి ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నవారు మాత్రమే ఈ చంద్రన్న పెళ్లి కానుకకు అర్హులుగా ఉంది. ఈ పథకం కింద గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఆడపిల్లల వివాహాలకు ₹1,00,000 ఆర్థిక సహాయం చేసేవారు. ఎస్సీ ఎస్టీల కులాలకు సంబంధించిన వారు ఇతర కులాల వారిని వివాహం ఆడినట్టయితే అలాంటి వివాహాలకు 1,20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని చేసేవారు. బీసీలకు సంబంధించిన కులాల వారు ఈ వివాహం చేసుకున్నట్లయితే 50,000 రూపాయల ఆర్థిక సహాయం చేసేవారు. అలాగే ఈ బీసీలలో కులాంతర వివాహాలు చేసుకున్న వారికి 75,000 రూపాయలు ఆర్థిక సహాయం గత ప్రభుత్వం అయితే చేస్తూ ఉండేది. అలాగే మైనారిటీ వర్గాల వారు వివాహం చేసుకుంటే ₹1,00,000 ఆర్థిక సహాయం, దివ్యాంగులైనటువంటి వారు వివాహం చేసుకుంటే 1,50,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తూ ఉండేది. తాజాగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ పెళ్లి కానుక పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా మారుస్తూ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ chandranna pelli kanuka పథకం కింద రేషన్ కార్డు కలిగి పేద వర్గాలకు సంబంధించిన అమ్మాయిలు అబ్బాయిలు కనుక పెళ్లి చేసుకుంటే ఈ కొత్త ప్రభుత్వం ఎంత ఆర్థిక సహాయం చేస్తుంది అనే వివరాలు అయితే ఇంకా మనకు తెలియరాలేదు. రానున్నది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ప్రభుత్వం ఈ మేరకు ఈ చంద్రన్న పెళ్లి కానుకకు సంబంధించి మార్గనిర్దేశకాలను రూపొందించి ఈ పథకాన్ని అమలు చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ప్రభుత్వం ఎంత పెంచుతుంది అనే విషయాలైతే మనకు ముందు ముందు తెలియాల్సి ఉంది. ఈ chandranna pelli kanuka పథకానికి సంబంధించి ముందు ముందు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా నేను ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ పథకానికి సంబంధించి తాజా తాజా సమాచారాలు మీరు మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగుదేశం అందించే సూపర్ 6 పథకాలతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాల సమాచారాన్ని కూడా నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. ఈ సమాచారాన్ని మీరు మీ మొబైల్ ఫోన్కి వచ్చే నోటిఫికేషన్ ద్వారా చూసి తెలుసుకుంటూ ఉండండి. నమస్కారం.